సీడ్స్ వాళ్ళు మళ్ళీ ఒకసారి అంతా చూపించాలి.
కంట్రోల్ అవుతుంది.
ఇదంతా చూపించినాక అటు చేయండి. KRIJA SEEDS వాళ్ళది ఐకాన్.
ఇంకా అచ్చం నల్లి పడుతున్నాం ఏం పడతా అమ్మ అదేందో యాంది వచ్చినాము.
వాళ్ళ డేట్ వచ్చేసి 8వ తారీఖు 12వ నెల 2025. చూడండి ఒకసారి. అది నాగుల్ మీరా కదా మీ పేరు?
అవును.
కన్నెగండ్ల షేక్ నాగుల్ మీరా గారు.
అవును.
నాకు మీరావళి.
మీరా?
మీరావల్లి, మీరావల్లి, సారీ, మీరావల్లి కన్నెగండ్ల, పెదకూరపాడు మండలం.
అవునండి.
ఐకాన్ వేసావు, ఎట్లుంది వైరస్ పరంగా?
అవును. వైరస్ లేదండి.
వైరస్ ఏం లేదు. ఎంత ఇది ఎకరన్నర?
ఎక్కడున్నారండి?
వేరే చేనుకి మన చేనుకి అయితే తేడా ఉంది కొంచెం.
తేడా కొంచెం. అంటే చెట్టు పెరిగే కొద్దీ వచ్చినట్టు కానీ
మళ్ళీ ఇప్పుడు పూత కూడా బాగానే ఉంది కదా,
బాగానే ఉంది.
పూత బాగానే వచ్చింది.
నల్లి లేదు. ఎక్కడన్నా ఉందా నల్లి?
నల్లి లేదు కనబట్ల.
కనపడతలే. చూడు చేను ఒక్కసారి. ఐకాన్ కొత్త వెరైటీ అని ఇచ్చాం.
ఇట్లా ఇటు దీని ఇటైతే ఫ్లవరింగ్ బాగా పోయింది.
అవునండి.
కాయలు ఒకసారి.
ఇట్లా పెట్టు కెమెరా.
కాయలు, కాయల సైజ్ అండి. తూకం పరంగా కూడా నెంబర్ 1. పంజెన్సీ బాగా హెవీ పంజెన్సీ అండి, ఘాట్ ఎక్కువ.
అవును. అవునండి.
KRIJA SEEDS వాళ్ళది ఐకాన్ ఒకసారి మొత్తం. వాళ్ళ డేట్ అంతా 8వ తారీఖు, 9,
వస్తున్నాలే.
8.
8వ తారీఖు 12వ నెల. అటు ముందు నుంచి.